పొత్తు ధర్మంపై పవన్ కామెంట్స్ వేళ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. జనసేన నేత నాగబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కొన్ని నిబంధనలు కొన్నిసార్లు గుర్తు చేసుకోవాలన్న నాగబాబు న్యూటన్స్ నియమాలతో ట్వీట్ చేశారు. చర్యకు ప్రతిచర్య ఉంటుందని అర్థం వచ్చేలా పోస్ట్ పెట్టారు. అయితే తాను పెట్టే ప్రతి పోస్ట్కి అర్థం ఉంటుందని అనుకోవద్దన్నారు నాగబాబు. కొన్నిసార్లు సమాచారం మాత్రమే పోస్ట్ చేస్తానని, ఇప్పుడు ఫిజిక్స్ లాస్ పెట్టానని తెలిపారు ఆయన. రేపు మరికొన్ని పోస్ట్ చేస్తానంటూ మరో ట్వీట్ కూడా చేశారు నాగబాబు. నాగబాబు ట్వీట్ కి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, ఆ పోస్ట్ అసలు ఎలా అర్థం చేసుకోవాలి? టీడీపీ జనసేన నేతలు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు?
ధనలక్ష్మి, ఏదైతే నాగబాబు పోస్ట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారి తీసిందని చెప్పుకోవచ్చు. నిన్న పవన్ వ్యాఖ్యలే ఏదైతే పొత్తులకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు పవన్ చేశారు. ఈ నేపథ్యంలోనే నాగబాబు ట్వీట్ కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఏదైతే రెండు పార్టీల మధ్య కొంత ఏదైతే పొత్తుల విషయంలో కొంత పవన్ వ్యాఖ్యలపై ఇప్పటికే కొంత సందిగ్ధతకు టీడీపీ అయితే తెరదించిందని చెప్పుకోవచ్చు. నిన్న మరలా నాగబాబు ట్వీట్ కు సంబంధించి కూడా న్యూటన్ లాని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పారు. అదేవిధంగా ఎప్పుడూ ఒకేలా ఉండవు, నేను రోజు ఒక పోస్ట్ పెడతాననే విధంగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే ఈ ఫిజిక్స్ లా పోస్ట్ చేశాను ఈ రోజు, రేపు రేపు మరో కొన్ని పోస్టులు చేస్తానని కూడా చెప్పారు. ఏది ఏమైనా అతను తేలిగ్గా తీసుకున్నప్పటికీ నాగబాబు రాజకీయ వర్గాల్లో మాత్రం ఇది కొంత కొంత అయితే కొంత దీంట్లో ఆసక్తికర చర్చ అయితే ఉంది. ఇది కొంత ఏదైతే తెలుగుదేశం పార్టీకి ఒక సందేశం పంపించాలనే ప్రయత్నంలా కనిపిస్తుందని చెప్పి రాజకీయ వర్గాలు అయితే చెప్తున్నాయి. టీడీపీ మాత్రం ఈ ట్వీట్స్ కావచ్చు, నిన్న పవన్ వ్యాఖ్యలను కూడా కొంత ఖండిస్తూ అంటే కొంత తేలిగ్గానే తీసుకుంటున్నారు. ఇది ఎటువంటి వివాదం లేదు, రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు రాబోయే పది సంవత్సరాలు రెండు పార్టీలు పొత్తులో ఉంటాయి అనే విధంగా చెప్తున్నారు. నిన్న ఆ పార్టీ అధికార ప్రతినిధి బోండా ఉమ కూడా ఇదే స్పష్టం చేశారు. ఏదైతే నిన్న సీట్ల ప్రకటన కూడా వాళ్ళు స్వాగతించారు. ఎట్టి పరిస్థితిలో కూడా పొత్తులో ఆ పార్టీకి వచ్చే సీట్లనే వారు ప్రకటించారు తప్పించి వేరేదేమీ లేదు అని చెప్పారు. అదేవిధంగా మొత్తం కూడా ఈ వ్యవహారాల్లో వైసీపీ రాజకీయ రచ్చ చేస్తుందని టీడీపీ విమర్శిస్తుంది. ఏదైనా కొంత పవన్ ఏదైతే నాగబాబు ట్వీట్స్ కూడా టీడీపీ అయితే కొంత తేలిగ్గానే తీసుకుంటుంది. నాగబాబు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, నేను ఇప్పుడు ఫిజిక్స్ లా పోస్ట్ చేశాను, రేపు ఇంకొన్ని పోస్టులు చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఏమి పెద్ద వివాదం కాదని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. ధనలక్ష్మి,
అయితే రవిచంద్, అసలు ఈ ట్వీట్ ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీన్ని టీడీపీ నేతలకు వర్తించేలాగా ట్వీట్ చేశారనుకోవాలా, లేదా వైసీపీ నేతలు ఏదైతే విమర్శలు చేస్తున్నారో వాటిని తిప్పికొట్టేందుకు నాగబాబు ఈ విధంగా ట్వీట్ చేశారు అనుకోవాలా?
ఎందుకంటే ప్రధానంగా వైసీపీ నేతలు ఈ మధ్యకాలంలో పవన్ పై దాడిని పెంచాయి. వైసీపీ నేతలకు కూడా ఆయన ఒక వార్నింగ్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్ కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. నన్ను ఊర కుక్క అని కూడా తిట్టారు, అయినా కూడా రాజకీయాల్లో భరిస్తున్నానని కొంత ఆవేదనగా చెప్పారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు తరచుగా వైసీపీలో ఏదైతే కాపు సామాజిక వర్గానికి చెందిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకుంటూ అతని వివాహాలకు సంబంధించిన అంశాలను తెరపైకి తీసుకొస్తూ వ్యక్తిగత దోషం చేస్తున్నారని జనసేన భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే చాలా సార్లు నాగబాబు కూడా అదే విధమైన వార్నింగ్లు అయితే వారికి ఇచ్చారు. ఈ సందర్భంలో ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా విశాఖలో ఒక సభ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంకా ఈ మీటింగ్ లో దాడి పెరుగుతుంది పవన్ కళ్యాణ్ పై అని ముందుగా హెచ్చరికలు జారీ చేశారనే అనే విధంగా కూడా కొంత రాజకీయ వర్గాల్లో ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ నాగబాబు ట్వీట్స్ అయితే కొంచెం సంచలనంగా మారాయి. ఎట్టి పరిస్థితిలో కూడా అధికార పార్టీ నేతల నుంచి ఏదైతే రాబోయే విమర్శలకి వార్నింగ్ లాగా కూడా కొంతమంది నేతలు భావిస్తూ ఉన్నారు. Dhanalakshmi.
Okay, thank you Ravichand.